Hello guys, welcome back to another mini vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ రోజు నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, మా ఆఫీస్లో మా కంపెనీ రిలేటెడ్గా షూట్ జరుగుతుందన్నమాట. సో ఆ షూట్ నేను మీకు చూపిద్దామని అనుకున్నాను. నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని నేను షూట్ స్పేస్కి వెళ్ళేసరికి వాళ్ళు ప్యాకప్ కూడా చేసేసుకుంటున్నారు. ఎలాగో మూవీస్ షూట్ చూసే అంత బ్యాండ్ విడ్త్ మనకు ఉండదు, కనీసం యూట్యూబ్ వీడియో షూట్స్ అయినా చూద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. సో చూసారు కదా వెనక బ్యాక్గ్రౌండ్. ఇంతకీ నా వెనక బ్యాక్గ్రౌండ్ అంతా చూస్తే నేను ఎక్కడ వర్క్ చేస్తున్నా అనుకుంటున్నారు? మాక్సిమం పీపుల్కి అయితే తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలిస్తే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నాకు టెన్ మినిట్స్ టైం దొరుకుతుంది. సో ఈ టెన్ మినిట్స్ నాకు గేమ్స్ ఆడాలనిపించింది. ఇంకా ఆఫీస్లో ఉన్న కొలీగ్స్తో కలిసి గేమ్స్ ఆడేశాను. అయితే ఈ రోజు ఒక స్పెషల్ పర్సన్ కోసం మేము ఒక flower bouquet and watch order చేశాము బ్లింకిట్లో. అండ్ గిఫ్ట్ పార్సల్ వచ్చే వరకు వెయిట్ చేసి అది రిసీవ్ చేసుకొని return to hostel. Bye guys.